అలా ఆ కాలేజ్ డేస్ చాలా మెమరీస్ అండి. అక్కడే నాకు మన ఎస్వి కృష్ణారెడ్డి గారు డైరెక్టర్ గారు సేమ్ కాలేజ్, రాజా రవీంద్ర గారు మా సీనియర్, శివాజీ రాజా గారు మా కాలేజ్ నుంచి, రాజా వన్నన్ రెడ్డి గారు డైరెక్టర్, నెక్స్ట్ జనరేషన్లో మాకంటే సీనియర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, ఆ తర్వాత నాకంటే టూ ఇయర్స్ సీనియర్ సునీల్ గారు.
ఓకే. ఎస్.
ఆ తర్వాత మేము వాళ్ళ మదరు మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళ మదర్ జాబ్ చేస్తుండేవాడు.
సునీల్ గారితో మీకు ఎక్కువ ర్యాపో ఉంది కదా బాగా? ఓకే.
మాకంటే ముందు వచ్చాడు నైంటీ ఫైవ్లో నైంటీ సిక్స్లోనే వచ్చాడు. నేను టూ థౌజండ్ ఫోర్లో వచ్చానండి హైదరాబాద్.
ఓకే.
సునీల్ ఫ్యామిలీతో ఉండేవాడు. ఇంకా భీమవరం నుంచి చాలామంది వచ్చారు తర్వాత ఆర్టిస్టులు కానీ యాంకర్స్ కానీ చాలామంది వచ్చారు.
ఏంటి ఫ్రెండ్స్కి కూడా లవ్ లవ్ లెటర్స్ రాసి ఇచ్చేవారట?
అవునండి, వాళ్ళు రాయలేనప్పుడు మనమే రాసి ఇచ్చేవాడిని.
ఏమయ్యేది రిజల్ట్ ఏమయ్యేది?
అంటే అందుకే నేను ఎంత అంటే
అంటే వాళ్ళకి తెలిసిపోయేలా రాసి ఇచ్చేవారు.
అది ఒక్కసారి తెలిసిందండి ఆవిడకి. అవతల అమ్మాయి చాలా తెలివైన అమ్మాయి, మిగతా తెలియలేదులే.
ఏమో మీరు కావాలని తెలిసేలా రాసించారేమో.
మేబీ అలా అనుకున్నా. లేదండి అసలు ఆవిడ ఎవరో కూడా గుర్తులేదు కానీ నాకు అలా రాయించుకునేవారు.
ఓకే.
నా రైటింగ్ బాగుండేదండి. నా రైటింగ్ బాగుంటే ఎవరైనా ఒక అమ్మాయిని ఇష్టపడిన వాళ్ళు ఉంటే అందులో వాళ్ళ మీద కవితలు రాయటం, ఆ డ్రెస్ వాళ్ళు వేసుకున్న దాని మీద, లేకపోతే అమ్మాయిని పొగుడుతూ ఏదో నాలుగు మొక్కలు రాసి కింద చిన్న బొమ్మేసి ఇచ్చేవాడిని.
మరి మీరెప్పుడు పర్సనల్గా మీకోసం రాయలేదా లెటరు?
ఇవన్నీ చేస్తుంటే మనకెక్కడ ఉంటుందండి టైము.
పర్లేదు చెప్పండి, ఇంట్లో వాళ్ళు ఇక్కడ వరకు కట్ చేద్దాం, చూడొద్దని చెప్పేద్దాం, పర్వాలేదు.
మా ఊరు మొత్తానికి సేవ చేస్తున్నప్పుడు మనకెక్కడ ఉంటుందండి ప్రియాంక గారి టైము.
అంతే అంటారా? ఏమో.
అసలు అదే పనిలో ఉండేవాడిని. డిగ్రీ త్రీ ఇయర్స్ నేను బీఈడీ వర్క్స్ చేసేవాడిని.
ఓకే.
ఎప్పుడు లైఫ్లో నాకు గొప్పగా అనిపించింది ఇప్పుడు ఈ మధ్యనే, పర్లేదు మనం ఎప్పుడు ఖాళీగా లేవని.
<laughs> ఓకే.
అప్పట్లో బొమ్మలు వేసేవాడిని. బీఈడీ చార్ట్స్ అని ఉంటాయి, ఒక్కో చార్ట్కి నూట యాభై రూపాయలు ఇస్తారు.
ఓ.
భారతదేశం బొమ్మ వేసి అందులో ఇక్కడ ధాన్యం పండుతుంది ఇలా చెప్పడం, పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి బీఈడీ చార్ట్లు.
అవును అవును.
ఆ చార్ట్లు వేయడంలో నేను ఎక్స్పర్ట్. ఓ పది చార్ట్లు ఇస్తే పది నూట యాభై వెయ్యి రూపాయలు అంటే ఏంటంటే ఆ రోజుల్లో పండగ కదా, ఇంకేం లేదు వెయ్యి సంపాదించామంటే ఓ లక్ష రూపాయలు ఉన్నట్టే మనకి ఫీలింగ్. ఆ టైప్లో నైట్ అంతా కూర్చుని ఆ బొమ్మలే వేసేవాడిని. ఈయన బొమ్మలు వేస్తానని కాలేజీలో స్ప్రెడ్ అయింది, మంచి బొమ్మలు వేస్తాడు.
ఓకే.
ఆ బొమ్మలు వేసేటప్పుడు అలా బొమ్మలు వేస్తా వేస్తుండగా నేను కవితలు అవి రాసి పాటలు పాడతానని మా స్కూల్ కాలేజ్ డేస్లో యాన్యువల్ డేలో కొన్ని పాటలు పా రాసి పాడా. మా మాస్టర్లు నన్ను అభినందించి డబ్బులు ఇవ్వటం కానీ ఇలాంటివన్నీ కొంచెం స్ప్రెడ్ అవుతాయి కదండి చిన్న కాలేజీ. దాంతో అందరూ నా దగ్గరికి వచ్చి నాకు ఆ అమ్మాయి పేరు మీద లెటర్ రాసి ఈ బొమ్మ వేసి అవి ఇలా అనమాట అండి. అక్కడ అలా ఆ కాలేజ్ డేస్లో మాత్రం ఆ బొమ్మలు వేసి ఆ కవితలు రాసి ఆ పాటలు అవి పాడేవాడిని.
కింద మీరని తెలియడానికి ఒక సింబల్ వేసేవాళ్ళు.
సింబల్ అప్పట్లో నాకు తెలియదు కానీ యాక్చువల్గా రీబోక్ నైక్ అనే టైప్లో ఎవరో ఒకళ్ళు మాత్రం పట్టించుకున్నారండి, ఇది నువ్వు రాయలేదని. ఎవరో అబ్బాయికి రాసిస్తే అనే ఏంటని అంటే లాస్ట్లో ఎక్కడో నేను ఆ బొమ్మ వేసిన తర్వాత అలవాట్లో ఒకటి ఉంది కదండి, అదే పెట్టేసినట్టున్నాను.
వేసేస్తారు.
అక్కడ. ఆవిడ పట్టించుకున్నారు, ఇది నీది కాదు రేటు.
ఏదో మీ ఆటోగ్రాఫ్ లాగా అది కూడా సింబల్ వేసేసారు. హ్మ్.
అలా దొరికేసాను.
<chuckles> దొరికేసారు. ఓకే. ఇంకా మీరు ఎప్పుడు మాట్లాడినా కూడా మీ నోటెమ్మట ఆర్పి పట్నాయక్ గారి పేరు కూడా ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. ఏంటి ఆయనకి మీకున్న అనుబంధం ఎలాంటిది?
సేమ్ అండి, వీళ్ళందరితో పాటే నేను అప్పుడు అప్పుడు వాళ్ళతో రూమ్లో ఉన్నప్పుడు ఆర్పీ గారు ఆ రూమ్లోంచి వెళ్ళిపోయిన తర్వాత నేను రూమ్ జాయిన్.
హ్మ్.
వాళ్ళ ముగ్గురు ఎక్కువ,
ఓకే. హుహు.
వాళ్ళ ముగ్గురు ఛానల్ ఉన్నారండి.
హ్మ్.
అప్పుడు మనకు వచ్చే జీతం తక్కువ అనుకున్నప్పుడు రూమ్ షేర్ చేసుకుంటే ముగ్గురు మీద రెండు వేలు ఎంత అనుకుంటండి. నేను వెళ్ళాను. నాకు ఆర్పీ అక్కడ మనం ఆంధ్ర యూనివర్సిటీ యూత్ ఫెస్టివల్స్ అప్పుడే అక్కడే పరిచయం నాకు. తను పర్ఫామ్ చేయడం అన్నీ చూసేవాడిని పట్నాయక్.
ఓకే.
తర్వాత ఆయన ఆర్పీ నేను ఎందుకు వదిలిపెట్టినా అంటే స్నేహితులకి చాలా విలువిస్తాడండి.
ఓకే.
ఎవరైనా ప్రేమించుకున్నారంటే అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవాలని ప్రపంచానికి తెలిసిన సత్యం అయితే, ఇద్దరు మొగుళ్ళు కూడా ప్రేమించుకోవచ్చని నేను ఆర్పీ నిరూపించాను.
<laughs>
తనే అంటాడు, ఏంటే బాబు మీరు ఎక్కడ చూడండి, అదిగోండి ఆయన ఉంటే నేను ఉంటా.
అంటే ఇదేమైనా డిస్క్లైమర్ ఏమన్నా ఇస్తా సురేష్ గారు ఇదేమైనా డిస్క్లైమర్ ఏమైనా ఇస్తారా వ్యూవర్స్‌కి?
ఎలా అండి?
ఏమో మరి మీరే చెప్పాలి.
ఏమండి ఎలా ఎలా అంటారు, ఎలా ఇద్దరు మొగోళ్ళు ఎలా ప్రేమించుకోవచ్చు చేయించు.
అంటే మీరు అంటున్నారు గ- ఆ.
నిజంగానండి, ఇద్దరు మొగోళ్ళు ప్రేమించుకుంటే ప్రపంచాన్ని శాసించే స్థాయికి వెళ్తారు, ఆలోచనలు షేర్ చేసుకుంటారు, సమాజం వైపు అడుగులు వేస్తారు, అందరికీ ఉపయోగపడే పనులు చేస్తారు.
ఉమ్.
ఇద్దరు మొగోళ్ళు ప్రేమించుకుంటే అన్నీ షేర్ చేసుకుంటారు, డబ్బు డబ్బులు సంపాదించవచ్చు, ఏం చేయొచ్చు చెప్పొచ్చు, అంతే కదండి.
అన్నీ షేర్ చేసుకుంటారు. డబ్బులు. ఉమ్.
నాకు అలా ఆర్పి ఏంటంటే నాకు నాకు ఎందుకు అంటే తను మోర్ దెన్ ఎ ఫ్రెండ్, ఇంకా ఒక నాకు వెల్ విషరు.
ఉమ్.
ఒక నేను చిన్నప్పటి నుంచి ఫాదర్ లేరు, ఇంకా అలాంటిది నాకు నన్ను గైడ్ చేశాడు చాలా వరకు.
ఉమ్. ఓకే.
ఇది చేయక నాకు రెండు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్స్ అవార్డ్స్ వచ్చినాయి కూడా ఆర్పి పట్నాయక్ గారి సినిమాలే.
ఓకే. ఉమ్.
అందరూ నన్ను కామెడీ వేషాలకు ఎక్కువ యూజ్ చేసుకున్నారండి, నా లాంగ్వేజ్ వల్ల కానీ నా స్లాంగ్ వల్ల కానీ.
స్లాంగ్ వల్ల. ఉమ్.
కానీ ఆర్పి గారు మాత్రం నా అలా అది చూడలేదు. మనలో ఒకళ్ళలో కానీ, అంతకుముందు చేసిన ఫ్రెండ్స్ బుక్ అనే సినిమాలో కానీ నాకు full length characters, emotional characters ఇచ్చారు. ఆ రెండింటికి నాకు అవార్డ్స్ వచ్చినాయి.
ఉమ్. ఓకే.
అంత గొప్ప స్నేహితుడు ఆర్పి. ఒక రకంగా నేను ఎప్పుడు చాలాసార్లు అయింది, చాలాసార్లు చెప్తాను, నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను సంపాదించుకున్న ఆస్తి ఆర్పి పట్నాయక్.
ఓ సూపర్.
ఆస్తిని ఎవడు పోగొట్టుకుంటాడు, ఎవడో పోగొట్టుకోడు కదా, అంతే.
ఉమ్. మీకు పాటలు పాడాలని కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పారు.
అవును,
మరి ఎప్పుడన్నా మరి అడిగారా ఆర్పి గారిని ఎప్పుడన్నా ఒక అవకాశం కల్పించమని?
ఒక దాంట్లో పాడించారండి.
ఓకే.
తర్వాత ఏంటంటే ఆ పాటలు పాడాలి, నేను నేను ఇంత బాగా ఇలాగ మ్యూజిక్ నేర్చుకున్నాను పాడుతున్నాను విషయం ఆయనకు కూడా తెలియదు యాక్చువల్గా.
ఓకే.
ఎక్కడో షోలో, సుమగారి షోలోనే ఎక్కడో పాడా.
ఉమ్.
అది అలా అలా చేయండి, నువ్వు ఎంత బాగా పాడుతున్నావు అంటే, ఆయన ఉన్నప్పుడు ఒక మ్యూజిక్ డైరెక్టర్ పక్కన కూర్చొని మనం పాటలే పాడితే మనం ఏం తప్పు పాడేస్తాం సగం పాడం, భయంతో పాడం కదండి, న్యాచురల్ అది.
టెన్షన్లో. ఉమ్, అవును,
మీ ముందు పాడమంటే ఏంటి, నేనే మీకు తెలియదు కానీ నేనే పాడేస్తా.
నాకు తెలియదు కదా, పాడేస్తారు. ఉమ్.
ఆయనతో అప్పుడు పాడేవాడిని కాదు, కార్లో ఉన్న ఎక్కడైనా ఉన్నా.
ఓకే.
బట్ ఆ షోలో ఎన్నో బాగా పాడతావు ఏదైనా ఆర్పి గారు తర్వాత పాడించి సుమగారితో ఒక షార్ట్ ఫిలిం చేస్తే అందులో నాతో రాయించి లాస్ట్ ఫోర్ లైన్స్ పాడించారు అన్నమాట, కోరస్ లాగా.
ఓకే.